ఏపీఎస్ఆర్టీసీ కానీ టీఆర్ టీజీఆర్టీసీ కానీ అలా లాభాలు రాకుండా నష్టాలు రావాలంటే ఏంటంటే ఇట్లానే మెయింటెనెన్స్ ఉండదు అనమాట. ఇట్లా క్లీన్ చేయడం ఉండదు. ఈ క్లాత్ మరి ఎప్పుడు ఉతికారో తెలియదు. ఇదైతే మంచి స్మెల్ అయితే అవుతుంది అనమాట, అంత ఘోరంగా ఉంది. అనవసరంగా బుక్ చేసుకున్నా. ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఈ లొకేషన్ మీకు తెలిస్తే కింద కామెంట్లో తెలియజేయండి. వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. And welcome back to my channel.
Hi friends, నేను మీ గుడివాడ బాయ్. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా. ఈరోజు అయితే నేను హైదరాబాద్కి అయితే వెళ్తున్నాను అనమాట. సో ఇక్కడ నుండి ఎల్బీ నగర్కి బస్ అయితే బుక్ చేసుకున్నా, ఈ నైట్ రైడర్. ఇప్పుడు పదకొండు బావుకి అయితే బస్సు ఉంది. టైం వచ్చేసి పది అయింది. నేను గంట ముందే వచ్చా, ఎందుకంటే చాలా మళ్ళా నన్ను డ్రాప్ చేసే వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది అని చెప్పేసి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను అయితే ముందు వచ్చేసిన అనమాట. పదిన్నర పదకొండింటికి పదకొండింటికి అయితే లేవు పదకొండు పావుకి బస్సు ఉంది. ఆ పదకొండు పావు బస్సుకి మనం ఎల్బీ నగర్కి అయితే బుక్ చేసుకున్నా. నైట్ రైడర్ స్లీపర్ అండి, సిట్టింగ్ స్లీపర్ రెండు ఉన్నాయి. నేను స్లీపర్ చేసుకున్నా. సీటర్కి స్లీపర్కి రెండు వందల డిఫరెన్స్ ఉంటే ఇక ఎందుకులే అని చెప్పేసి స్లీపర్ అయితే బుక్ చేసుకున్నాను. ఇక ఆ బ్లూ కలర్ షర్ట్ ఆయన వెళ్తాను కాబట్టి డబ్బులు మిస్ అయినాయి అంట, ఆ ఛార్జీలు తక్కువైనాయి అంట, ఒక ఇరవై రూపాయలు అడుగుతున్నాడు. ఇట్లాంటి వాళ్ళు మీకు తగలేరు లేదు కామెంట్ చేయండి. తెలుసు కదా ఇట్లాంటి వాళ్ళ గురించి, ఎందుకు ఎందుకు ఇరవై రూపాయలు అడుగుతున్నారు తెలిసిందే కదా. ఇది గుడివాడ బస్ స్టేషన్ పరిస్థితి. అయితే భద్రాచలంకి అయితే బస్సు రెడీగా ఉంది వెళ్ళడానికి. డీలక్స్ టెన్ థర్టీ గంట. మనకి ఇప్పుడైతే పది అవుతుంది టైం. అందరూ అయిపోయింది, క్లోజ్ అయిపోయింది. బయటకు వెళ్ళే వాళ్ళే ఉన్నారు, ఎవ్వరు లేరు ఎక్కువగా. ఇది ఒక సరదా అయిపోయింది. అన్న ఇరవై రూపాయలు ఉన్నాయా, నాకు బస్ ఛార్జీలు తక్కువైంది అన్న, ఒక అదే ఇట్లా అడుగుతున్నారు ఎక్కువగా చాలా మంది. ఎందుకంటే నేను ఒకసారి మోసపోయా, తక్కువైంది అనుకుని ఇచ్చా అనమాట. నా ముందు తీసుకున్నాడు, అటు ఇటు తిరిగాడు, మళ్ళీ నా ముందే వెళ్ళిపోయాడు మనోడు తాగడానికి. వైన్స్ దగ్గర గౌరీ శంకర్ గౌరీ శంకర్ దగ్గర ఆర్కే కాంప్లెక్స్ దగ్గర తీసుకున్నారనమాట మొన్న వచ్చినప్పుడు. మళ్ళా ఎందుకు తర్వాత మా ఫ్రెండ్స్ని అడిగి చెప్తే ఇది పరిస్థితి, ఇది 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 ఇట్లా తీసుకుంటున్నారు డబ్బులు, ఛార్జీలు తక్కువైనాయి అని చెప్పి వేరే ఊరు నుండి వచ్చానన్నా, ఆ ఛార్జీలు తక్కువైనాయి అని చెప్పేసి డబ్బులు తీసుకుంటారు. అవి తీసుకొని మందు తాగడానికి తీసుకుంటున్నారు అని చెప్పేసి అంటే ఇప్పుడు అడిగితే ఏమని చెప్పేసి అన్నారు. మళ్ళీ మన బస్సు రాగానే చూపిస్తాం మన బస్సు ఎట్లా. నేను చూడలేదు ఇంతకుముందు. దీంట్లో కేపీ కేవీఆర్ కేవీఆర్ ట్రావెల్స్ అది కూడా స్లీపరే, అది బాగుంది. మరి ఇది ఎట్లా ఉంటుందో ఒకసారి బస్సు వచ్చిన తర్వాత కానీ చెప్పలేము మనం. చూసుకొని బస్సు వచ్చిన తర్వాత చెప్తాను. అంటే ఈ బస్ స్టేషన్ రోడ్డు బాగా హైట్లో ఉంటది, చూసుకోండి కావాలంటే. స్లోప్ ఉంటది బస్ స్టేషన్లోకి, స్లోప్ ఉంటుంది బస్ స్టేషన్లోకి స్లోప్ ఉంటది. రోడ్డు బాగా హైట్లో ఉంటది, డ్రైనేజ్ కూడా హైట్లో ఉంటది. వర్షం వచ్చిందంటే మొత్తం బస్ స్టేషన్ అంతా మునిగిపోతుంది. బస్ స్టేషన్ మొత్తం మునిగిపోతుంది వర్షం వచ్చిందంటే. ఏం చేస్తారు, పంప్ సెట్లు పెట్టి వాటర్ తోడతారు అనమాట. మా పరిస్థితి ఇట్లా ఉంటది. టూ థౌజండ్ ఫోర్టీన్లోనే స్టార్ట్ చేసారు దొండపాడు రోడ్లో బస్ స్టేషన్ అని చెప్పేసి, అప్పుడే టాక్ ఉంది. తర్వాత మనం వెళ్ళిపోయినాం కదా, ఇక్కడ లేం కదా, ఇక మనకు తెలియదు. మళ్ళా ఒకసారి మా ఫ్రెండ్ని కనుక్కొని చెప్తా ఎక్కడ చేస్తున్నారు అన్నది బస్ స్టేషన్. ఏ మన లగేజ్ మట్టి పంపు సామాన్లు మనం తీసుకున్నాం కదా, ఆ సామాన్ బ్యాగ్ బస్సులో అంటే వద్దన్నది. ఈ బ్యాగ్ మన బ్యాగ్ అట్లానే మా ఫ్రెండ్ అవి ఉంటే హైదరాబాద్ మా ఫ్రెండ్ ఉంటే వాళ్ళ మదరు మనోనికి సంక్రాంతి కొన్ని పప్పలు అయితే మళ్ళీ పంపిస్తాను. మనోడి ఫ్యామిలీకి అక్కడే ఉంటాడు అనమాట నాగేంద్ర. ఆ కుర్రోడికి ఆ కుర్రోడికి అయితే ఆ పప్పలు అరిసెలు చక్రాలు అన్ని చేసి వాళ్ళమ్మ పంపిస్తాంది. ఇక మా దగ్గరికి అయితే ఇప్పుడే పోలీసులు వచ్చి నిద్రపోమాకండి, జాగ్రత్తగా ఉండండి, బ్యాగులు దుబ్బేస్తారని చెప్తున్నారు. అన్నాడు కదా పోలీసు ఆయన వచ్చాడు. వచ్చి జాగ్రత్త నాన్న పడుకోమాక, బ్యాగులు దుబ్బేస్తున్నారు, దొంగలు ఉన్నారు, జాగ్రత్త అని చెప్తాను. సంచి చూసింది మనకు, ఏంటి నాన్న ఇది, దాన్ని జాగ్రత్తగా కాపాడుకో, పడుకోమాక, దాని దగ్గర కూర్చో, వదిలేసి వెళ్ళిపోయావా నీ అయిపోతుంది అని చెప్తున్నాడు. పదిన్నర అయింది, ఇంకొక ముప్పావు గంట కూర్చుంటే మన బస్సు అయితే వచ్చేస్తుంది. దాంట్లో పడేసినామంటే దర్జాగా పడుకున్నామంటే మళ్ళీ ఎల్బీ నగర్లో దిగొచ్చు. వాడే లేపుతాడు ఎల్బీ నగర్ ఎల్బీ నగర్ అనుకుంటా, లేచి వచ్చేయడం. ఇక దోమలు బాగున్నాయి, చిన్నపిల్లలు ఉండిపోయారు ఇక్కడ. వీళ్ళు నిద్ర నిద్రపోతున్నారు, నిద్ర మధ్యలో ఉన్నారు చిన్నపిల్లలు. ఈ దోమలు అయితే బాగా కుడుతున్నాయి. చూసే కదా అన్న పాపం పిల్లల్ని ఎత్తుకొని చెప్తాను, నా పిల్ల ఇప్పుడే నిద్రపోతాను, అంటే ఇప్పుడు దాకా ఏడ్చింది. ఇందాక పోలీసులు ఎందుకు వచ్చారో ఇక ఇప్పుడు అర్థమైంది. మనోడు ఒకడు వచ్చాడు అనమాట. వచ్చేసి ఇక్కడ అటు ఇటు చూసుకున్నాడు, చూసుకొని మంచిగా వేసుకొని పడుకున్నాడు అనమాట. ఇట్లాంటి వాళ్ళు ఎటువంటి వాళ్ళు అంటే ఇట్లా వీళ్ళు.
పొద్దున్నే ఒక బాటిల్ మూత నైంటీ పడింది వీళ్ళకి చేతులు ఆడమన్నమాట. వీళ్ళు ఏం చేస్తారంటే పిల్లం భార్య పిల్లల్ని వదిలేసి బస్ స్టాండ్ పనికి వెళ్ళి వాళ్ళ తాగుడికి వాళ్ళ తాగుడికే దేనికి పని చేయరాలి, తాగుడికే అనమాట. పొద్దున్నే లేకపోతే నైంటీ పడిపోవాలి, లేదంటే చేతులు పనిచేయవన్నమాట. మనోడు వచ్చి ఇక్కడ పడుకు అదే ఎక్కడో తెలియదు, అక్కడే ఎందుకు పడుకున్నాడంటే పొద్దున్నే కౌంటర్ ఓపెన్ అవుతుంది ఐదింటికి, వాళ్ళు వచ్చి ఏంటంటే లేపేస్తారు కదా, అందుకని చెప్పేసి అక్కడే పడుకున్నాడు మంచిగా. ఐదు అవుతే కౌంటర్ ఓపెన్ అవుతుంది, non stop counter Gudivada Vijayawada అని చెప్పేసి అక్కడ పడుకుంటే మనం లెగడానికి ఈజీగా ఉంటుంది, లెగడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పేసి అక్కడే పడుకున్నాడు అనమాట. ఇట్లాంటి వాళ్ళు ఉండబట్టే పోతుంది ఎక్కడికో. ఏంటంటే ఇక భార్య పిల్లల్ని ఇక పోషించాల్సిన అవసరం లేదు ఇక వాళ్ళకి. పని చేసుకుంటారు, ఇక వాళ్ళు తాగుడు తాగుతారు, ఆడ పడుకుంటారు అన్నమాట. ఏముంది, ఇవాళ ఎటు వెళ్ళినా ఏడు ఎనిమిది తొమ్మిది వందలు లేనిదే కూలి లేదు. టాపీ పనికి వెళ్ళినా ఏ పనికి వెళ్ళినా చక్కగా ఉండొచ్చు. కానీ ఇక అలవాటు పడిపోయిన వాళ్ళు ఎట్లా ఉంటుంది తెలిసిందేగా. ఇంట్లో నుండి తన్ని తరిమేసిన వాళ్ళు అన్నమాట వీళ్ళందరూ. డబ్బులు పనికి వెళ్ళిన డబ్బులు ఇంట్లో ఇవ్వక తాగేసి పడుకొని తాగేసి అక్కడే పడుకొని పొద్దున్నే మళ్ళీ లేచి పనికి వెళ్తారనమాట. ఇక వీళ్ళు కరెక్ట్గా చేసిన డబ్బులు చేసినట్టు ఇంట్లో ఇస్తే ఎందుకు తీసుకోరు, బంగారంలాగా తీసుకుంటారు. ఇవి డబ్బులు ఇవ్వకే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ. అందుకే ఇందాక పోలీసులు ఇట్లాంటి వాళ్ళు ఉంటారని వీళ్ళు ఏం చేస్తారంటే, లేడీస్ ఉంటారు కదా, గబాన్ బంగారం లేడీస్ ఉన్నారంటే ఎక్కువ బంగారం ఉంటుంది, గబాన్ లాక్కుని వెళ్ళిపోతారు. ఇక టైం పదకొండున్నర అయినా సరే బస్ అయితే ఇంకా రాలేదన్నమాట, బాగా లేట్ అయిపోయింది. మనకి పదకొండు పావుకే వచ్చేయాలి ఇక్కడికి నైట్, కానీ పదకొండున్నర అయింది. పదకొండున్నర కాదు, పావుదొక్కు పన్నెండు అయింది. పావుదొక్కు పన్నెండు అయినా సరే ఇంకా రాలే బస్సు. అయితే ఇప్పుడు ట్రాకింగ్లో చూస్తే ముదినేపల్లి దాటింది అని వస్తుంది, చూపిస్తుంది. అయితే మనకి గేట్ ఉంటుంది, ఆ గేట్ దగ్గర ఆగిందేమో, అదే చూపిస్తుంది ట్రాకింగ్లో. ముదినేపల్లి దాటినట్టు చూపిస్తుంది, గుడివాడకి దగ్గరలో గుడివాడకి దగ్గరలో ఉన్నట్టు చూపిస్తుంది. గేట్ ఉంటుంది ప్రాబ్లం. ఇటువరకు సింగిల్ లైన్ మీద అంత తొందరగానే వదిలే ఓపెన్ చేసేవాళ్ళు గేట్. ఇప్పుడు డబుల్ లైన్ అయిపోయింది కదా, డబుల్ లైన్ అయ్యేసరికి ఎక్స్ప్రెస్లు బాగా ఇటు వైజాగ్ వెళ్ళే ఎక్స్ప్రెస్లు కానీ, అటు కలకత్తా వరకు వెళ్ళే ఎక్స్ప్రెస్లు కానీ, నార్త్ వెళ్ళే ఎక్స్ప్రెస్లు కొన్ని ఇటు అయితే గుడివాడ మీద గుండా వస్తా రావడంతో ఈ గేట్ల దగ్గర బాగా లేట్ అయిపోతుంది అనమాట. నేను అదే అనుకుంటున్నా. ఇంతకుముందు ఇందిరా ఏసీ కోచ్ అయితే వెళ్ళింది, అది కూడా మామూలుగా దీనికన్నా ముందు ఒక ఒక అరగంట ముందు. అది మన పదకొండు పావు అయితే అది పావు తక్కువ పదకొండింటికి అది ఇప్పుడు వచ్చింది. ఇక మనది ఏ టైంకి వస్తుందో మరి చూడాలి.
ఇప్పుడే మన బస్సు అయితే లోపలికి ఎంటర్ అయిపోయింది. ఈ బస్సు అమలాపురం నుండి వస్తుంది, హైదరాబాద్ వరకు వెళ్తుంది అనమాట, వయా గుడివాడ.
ఇదే మనకి ఇచ్చింది. ఈ బెడ్ మీద మనం పడుకోవాలన్నమాట. కనీసం పిల్లో కూడా లేదు. ఇంతకుముందు దీంట్లో కావేరీలో వెళ్ళినప్పుడు అయితే పిల్లో ఇచ్చాడు మనకి, ఇప్పుడేమో పిల్లో లేదు. You fifteen మంది. ఇవన్నీ కన్ఫర్మ్ అయిపోయింది, మరి ఎవరున్నారో లేదో తెలీదు. ప్రస్తుతానికైతే ఇదే మంది. ఓకే, మంచిగా పడుకున్నా ఇక్కడ నేను. ఇక్కడైతే పైన పడుకున్నా, ఇక కింద ఎవడు ఉంటాడో తెలియదు నాకు ఎందుకులే అని చెప్పేసి షూ అయితే పైన పెట్టేసిన. ఇక మంచిగా పడుకున్నా ఇక్కడ. ఎందుకంటే నేను లైట్ ఎందుకు వెళ్ళేదంటే ఇక లైట్ అయితే లైట్ ఇక్కడ లైట్ ఉంది కానీ లైట్ ఉంది కానీ లైట్ అయితే పని చేయట్లేదు. ఇదే ప్రాబ్లం ఈ గవర్నమెంట్ వాటిలో, ఇదే ప్రాబ్లం అన్నమాట. ఇదే ప్రాబ్లం ఈ గవర్నమెంట్ బస్సుల్లో ఇదే ప్రాబ్లం అనమాట. లైట్ మెయింటెనెన్స్ సరిగ్గా ఉండదు. ఎయిర్ బ్యాగ్స్తో నడుస్తుంది బస్సు, ఇది ఎయిర్ బ్యాగ్స్ మీద నడుస్తుంది అనమాట. ఇట్లానే ఉంటుంది ప్రాబ్లం. సరిగ్గా ఇవి ఉండవు, సరిగ్గా మెయింటెనెన్స్ సరిగ్గా ఉండదు. ఈ పట్టించుకోరు కదా గవర్నమెంట్ బస్సులకి. లైటింగ్ రావట్లేదు. ఏసీ అయితే బాగానే వస్తుంది, ఇక ఏసీ అయితే బాగానే వస్తుంది, అంతా బాగానే ఉంది. పిల్లో లేదు, పిల్లో ఉంటే బాగా ఇంకా బాగుండేది, సూపర్ ఉండేది. పిల్లో అయితే లేదు. ఓకే, మనది బ్యాక్ బ్యాక్ సైడ్ అనమాట. ఈ సింగిల్ది నేను సింగిల్ది తీసుకున్నా, అంటే డబుల్ ఉంది. డబుల్ తీసుకుంటే ఎట్లా అంటే మనతో పాటు ఇంకొకరు ఉంటారు, ఎందుకు మనకి రిస్క్ అని చెప్పేసి తీసుకోలేదు నేను. కొంచెం మనకి ఫ్రీడమ్ ఉంటుంది సింగిల్ అని చెప్పేసి సింగిల్ తీసుకున్నా. అది డబుల్ అయితే సెవెన్ హండ్రెడ్ ఏమో ఉంది, సింగిల్ వచ్చేసి నైన్ నైన్ ఫిఫ్టీ పడింది. టూ హండ్రెడ్ ఎక్స్ట్రా అంటే పోతే పోయిందిలే అని చెప్పేసి ఇక ఇదైతే తీసుకున్నాను అనమాట. కింద ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ కింద సీట్ సీటర్ సీటర్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్, స్లీపరు డబుల్ అనమాట కపుల్స్కి, లేదా ఫ్రెండ్స్ ఉంటే షేర్ చేసుకోవాలంటే సెవెన్ హండ్రెడ్ పడుతుంది ఒకటి. ఇది వచ్చేసి నైన్ హండ్రెడ్ పడింది. ఓకే, బాగానే ఉంది. నేను ఒక్కనే ఉన్నా కాబట్టి నేను కావాలనే ఇది తీసుకున్నాను. మనకి ఇప్పుడు పన్నెండు అయింది, పన్నెండు పావు అయింది టైము, గంట లేట్ అయింది బస్సు. సో మనకి అక్కడైతే సేమ్ టైంకి దిగిపోతాం, ఎందుకంటే ఈ వన్ అవర్ లేట్ని వాడు వీళ్ళు హైవే ఎక్కంగానే హైవేలో లాగేస్తారు. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ నుండి మనకి ప్రాబ్లం ఎట్లా అంటే కంకిపాడు వరకే ప్రాబ్లం, రోడ్డు బాగుండదు, కానీ ఎయిర్ బ్యాగ్స్ కదా వీళ్ళు అట్లానే కొట్టేస్తారు బస్సుని. గుంతలు గింతలు ఏం చూసుకోరు, తొక్కు తొక్క కూడా పడేస్తారు. ఇది ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఇది ఏసీ, ఇది కూడా ఏసీ, ఎయిర్ కండిషన్ బాగానే ఉంది. ఓకే, ఇది ఏసీ అంటే ఏసీ కాదు, ఎయిర్ కండిషన్ జస్ట్ ఫ్యాన్ తిరుగుతుంది అంతే, అంత ఏసీ ఏం రాదు.
ఇది బయట ఇది మనకు విండో తీసుకున్నామంటే మొత్తం అంతా కనపడుతుంది అనమాట. చూపిస్తా టౌన్ వచ్చినప్పుడు, ఇప్పుడు కాదు. ఏ రంగమైనా సరే గవర్నమెంట్కి సంబంధించిందంటే అది పైకి వెళ్ళదు, ఎందుకంటే మెయింటెనెన్స్ ఉండదు అనమాట. ఇప్పుడు ఈ బస్ కూడా అంతే, ఇక బెడ్షీట్ ఇవ్వలేదు, కనీసం పిల్లో ఇవ్వలేదు, ఏం ఏం లేదు. మరి ఇక ఈ పక్కన బ్లూ కలరు కర్టన్ ఉంది కదా, ఈ కర్టన్ అయితే అసలు మరీ ఇదే కర్టన్, ఈ బ్లూ కలర్ కర్టన్ ఎప్పుడు ఉతికారో తెలియదు అనమాట. గలీజ్ వాసన వస్తున్నాయి అన్నీ మొత్తం. పైన లైట్స్ పని చేయట్లేదు. బస్సులో లోపలికి వచ్చినప్పుడు లైట్స్ కూడా వేయలేదండి కనీసం. ఇప్పుడు మనకి కింద వాళ్ళు ఎవరు లేరు కాబట్టి విజయవాడలో ఎక్కుతారు అనుకుంటా, ఎవరు లేరు కాబట్టి సరిపోయింది. ఎవరన్నా ఉంటే వాళ్ళని తొక్కుంటూ వచ్చేయడమే అనమాట. నైట్ పడుకుని ఉంటారు, కాళ్ళు కొంచెం కొంతమంది హైట్గా ఉన్న వాళ్ళు కొంచెం బయటకు పెట్టుకుని ఉంటారు. నేను లోపలికి వచ్చేటప్పుడు కనీసం లైట్ కూడా వేయలేదు. మంచిగా లేదు ఫెసిలిటీస్. ఇంతకు ముందు వెళ్ళిన బస్సు అయితే సూపర్ ఉంది అసలు, కావేరీ వాళ్ళది. అవన్నీ అయిపోయినాయి. నేనేమనుకున్నా అంటే మంగళవారం నైట్ బయలుదేరాను కదా, మంగళవారం కదా అంత ఏమని ఉండదు, రష్ ఉండదు కదా, మనం ఎప్పటికప్పుడు చేసుకోవచ్చులే అని చెప్పేసి నేను చేసుకోలేదు. కానీ తీరా చూస్తే కావేరి అవన్నీ ఫుల్ అయిపోయినాయి. ఇది ఒకటే మిగిలితే ఇక దీనికి చేసుకున్నాను అనమాట. బస్సులన్నీ వెళ్ళిపోయినాయి ఆల్రెడీ, టెన్ టెన్ థర్టీకి వెళ్ళిపోయినాయి. ఇది మట్టికి ట్వెల్వ్ అయింది వచ్చేసరికి మిడ్ నైట్. నేను ఒప్పుకుంటా ఆర్టీసీ వాళ్ళ ఛార్జీలు కొంచెం తక్కువ ఉంటాయి మన మన ప్రైవేట్ వాళ్ళతో పోలిస్తే. ప్రైవేట్ వాళ్ళవి బాగుంటాయి. ఇప్పుడు నాకు ఇది నైన్ హండ్రెడ్ పడింది టికెట్. నాకు అంతకుముందు కావేరీ వి కావేరీ వాళ్ళ బస్సు యూజ్ చేశాను, ఇదే స్లీపరు. అది వచ్చేసి అప్పుడు పదమూడు వందల యాభై పడింది. కాకపోతే వాళ్ళ వాళ్ళ ఫెసిలిటీస్ అట్లానే ఉన్నాయి. వాటర్ ఇచ్చారు, వాటర్ బాటిల్స్ కూడా ఇచ్చారు. రెండు తాగి అప్పుడు నేను రెండు తీసుకున్నా, రెండు ఇచ్చారనమాట. ఇప్పుడు ఇక్కడ ఏం లేదు, కనీసం వాటర్ కూడా ఇవ్వలేదు. ఈ క్లాత్స్ కూడా వాషింగ్ లేదు, బెడ్షీట్ లేదు. కింద బెడ్ మీద బెడ్ బెడ్షీట్ ఇచ్చారు అప్పుడు. ఇప్పుడేమో బెడ్షీట్ లేదు, పిల్లో ఇచ్చారు. మళ్ళీ కప్పుకోవడానికి కూడా మనకి ఓ బ్లాంకెట్ అయితే ఇచ్చారు. కానీ ఇక్కడ ఏం లేదన్ ప్రజెంట్ అయితే. అందుకే ఇవి కస్టమర్స్ ఆర్టీసీలో ఎక్కడానికి అందుకే ఇంట్రెస్ట్ చూపించట్లేదు. అధికారులు ఎలాంటివి గుర్తించి కొంచెం మెయింటెనెన్స్ పెంచాలని అనుకుంటాం. కానీ వాళ్ళు వాళ్ళైతే చెప్తారు, కానీ అక్కడ పని చేస్తారు కదా, వాళ్ళే లేజీగా ఉండి గవర్నమెంట్ ఉద్యోగం కదా నన్ను ఎవరు ఏం చేస్తారని చెప్పేసి ఇట్లా ఉద్యోగం లేక చచ్చిపోయే ఉద్యోగం లేక చచ్చిపోవడం కాదు, ఉద్యోగం లేక ఇబ్బంది పడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అట్లాంటి వాళ్ళకి ఉద్యోగం వచ్చినా బాగుండు. కానీ కానీ ఏంటంటే మళ్ళీ ఉద్యోగం వచ్చిన తర్వాత వాళ్ళు కూడా సేమ్ సేమ్ ఇప్పుడు ఎవరైతే ఎట్లా ఉన్నారో అట్లా అయిపోతారు. ఎందుకనో తెలియదు, గవర్నమెంట్ ప్రాపర్టీస్ అంటేనే అట్లా ఉంటుంది, ఎందుకనో అసలు అర్థం కాదు. కంకిపాడు వచ్చే ముందు ఎప్పుడు పడుకున్నానో తెలియదు, పడుకున్నా అండి. తెల్లారి లేచి చూసేసరికి విజయవాడ అయితే వచ్చేసింది. విజయవాడ బస్ స్టేషన్ కూడా వచ్చేసింది. బస్ స్టేషన్ చూపిద్దాం అనుకున్న విజయవాడ అది కూడా మిస్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం కనకదుర్గమ్మ గుడి ఫ్లైఓవర్ ఉంది కదా, ఫ్లైఓవర్ దగ్గర ఉన్నాం. అవతల కనిపించేది కృష్ణా బ్యారేజీ, కృష్ణా నది. చూడండి మా విజయవాడ అందాలు. మా విజయవాడలో కంటే తెలుసు, మా గుడివాడలో కూడా తెలుసు. మిగతా వాళ్ళు ఉంటారు కదా, చాలా రోజులు అవి ఉంటుంది కనకదుర్గమ్మ గుడికి వచ్చి. చూడండి, ఇప్పుడు నేనున్నప్పుడు ఎప్పుడో ఈ ఫ్లైఓవర్ స్టార్ట్ చేశారు. నేను కూడా ఫస్ట్ టైం వెళ్తున్నా ఈ ఫ్లైఓవర్ మీద. ఇంతకుముందు ఆ కావేరీ ట్రావెల్స్ యూజ్ చేసినప్పుడు వాళ్ళు ఫ్లైఓవర్ మీద వెళ్ళలేదు, అప్పటికి రెడీ అవ్వలేదు ఫ్లైఓవర్. ఎప్పుడో అది two three years four years ఎప్పుడో ఎప్పుడో అయింది. ఎప్పుడో వెళ్ళా, కరోనా టైం ముందే ఇప్పుడు వెళ్ళినా వెళ్ళాను అనమాట. తర్వాత మళ్ళీ ఇక ఇప్పుడే వెళ్తున్నా. చూడ్డానికి చాలా బాగుంటుంది మా మా విజయవాడ ఫ్లైఓవర్ ప్రకాశం బ్యారేజీ. అట్లనే ఇవతల వైపు కనకదుర్గమ్మ గుడి ఉంటుంది, ఆపోజిట్ కృష్ణా నది ఉంటుంది. గుడి పైకి ఎక్కి కొండ మీదకి ఎక్కి చూస్తే మొత్తం అసలు సూపర్ ఉంటుంది. భవానీ ఐలాండ్ ఉంటుంది. ఐలాండ్లో నేను కొన్ని బోర్లు వేసాం అప్పుడు టూ థౌజండ్ టూ థౌజండ్ సిక్స్టీన్లో లోపల మధ్యలో మధ్యలో వేసాం అనమాట బోర్లు. అప్పుడు అది కూడా సేమ్ మొత్తం ఇసుకే వచ్చింది. ఇది మాకు మాకు అందమైన వ్యూ అంటే విజయవాడకి కనకదుర్గమ్మ టెంపుల్ దగ్గర మంచిగా బాగుంటుంది. ఎప్పుడో ఎప్పుడో చూసా, ఒక ఫైవ్ ఇయర్స్ దగ్గర దగ్గర అయిపోయింది. ఇంతకుముందు ఈ ఫ్లైఓవర్ దాటి దిగేసిన తర్వాత మనం అటు వెళ్తాం కొంచెం. అటు వెళ్ళినప్పుడు అన్నీ అక్కడ చాలా చిన్న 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 రేకుల షెడ్లు లాగా ఉండేవి. ఇప్పుడు ఇప్పుడు బాగా అసలు డెవలప్ అయిపోయింది. అప్పుడు నేను ఏదో మ్యారేజ్కి వచ్చాను ఇక్కడ, మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ వాళ్ళ మ్యారేజ్ అయితే వచ్చినప్పుడు ఇవన్నీ చిన్న చిన్న రేకుల షెడ్లు లాగా ముస్లిమ్స్ ఉంటారు ఎక్కువ ఇక్కడ, అట్లా ఉండేవి. అట్లాంటిది ఇప్పుడు మొత్తం అపార్ట్మెంట్స్ అయిపోయినాయి. బాగుంది ఇప్పుడు నైట్ టైము కొన్ని కొన్ని నైట్ టైం చూపించడానికి బాగుండవు చూడడానికి. ఇప్పుడు చూడండి ఇట్లా ఎంత అందంగా ఉందో, చాలా బాగుంది అసలు. ఈ ఫ్లైఓవర్కి సాయిల్ టెస్టింగ్కి అయితే వచ్చాము స్టార్టింగ్లో. ఈ ఇక్కడ ఫ్లైఓవర్ పడితే మనం మట్టిని శాంపుల్స్ తీసి ల్యాబ్కి అయితే పంపించి ఇక్కడ కింద గ్రౌండ్ గ్రౌండ్ రిపోర్ట్ కోసం అని చెప్పేసి సాయిల్ టెస్టింగ్ చేసాం. అంత అప్పుడు ఈ అపార్ట్మెంట్స్ ఏమీ లేవు. ఇప్పుడైతే మొత్తం అన్ని అపార్ట్మెంట్స్ అయిపోయినాయి. అప్పుడు ఆ టైంలో రేకుల షెడ్లే ఉండేవి. రేకుల షెడ్లు ఉండి రెంట్కి ఇచ్చేవాళ్ళు అనమాట. ఎంతకి త్రీ థౌజండ్కి ఫోర్ థౌజండ్కి అట్లా. ఇప్పుడు ఈ ఏరియా చూస్తే అసలు మైండ్ పోతుంది.
Bus night rider
ఇదే బస్సు నేను ఎక్కువచ్చింది. ఇక్కడ టీ తాగడానికి అయితే ఆపారు. వాళ్ళు టీ తాగుతున్నారు.
Amalapuram నుంచి
మనకి టీ అలవాట్లేదు కాబట్టి నేనైతే ఇక్కడ నుంచొని వచ్చే వచ్చే పోయే లారీలని బస్సుల్ని చూస్తే ఎంజాయ్ చేస్తున్నాను అనమాట.
హైదరాబాద్
వాళ్ళందరూ అయితే టీ తాగడానికి వెళ్ళారు.
బయట టీ తాగితే అయితే
అలానే యూరిన్ కూడా ఇక్కడే చెప్పేశాడు అనమాట, ఇంకెక్కడ ఆగదు, ఏమన్నా మీ పనులు ఏమన్నా ఉన్నా సరే ఒక థర్టీ మినిట్స్ వరకు ఉంటాను నేను, మీ పనులన్నీ ఏమన్నా చేసుకోవాల్సి ఉంటే చేసేసుకోండి అని చెప్పేసి అన్నారు.
ఎలా రోజు తీసుకెళ్తారు మా వాళ్ళు బస్సులు.
అండ్ మన వాళ్ళందరూ టీ తాగడానికి అయితే వెళ్ళిపోయారు. మొత్తం విజయవాడ రాగానే బస్సు సడన్గా చూసాం, మొత్తం ఫుల్ అయిపోయింది.
ఎక్కువ వస్తే BSR travels.
ఇప్పుడైతే వాళ్ళు టీ తాగడానికి వెళ్ళారు. వచ్చిన తర్వాత మళ్ళీ మన జర్నీ అయితే కంటిన్యూ అవుతుంది. సూ సూర్యాపేట సూర్యాపేటకి దగ్గరకు, సూర్యాపేట దాటినాక ఆపాడు బస్సు. ఎగ్జాక్ట్లీ నాకైతే తెలియదు, పడుకున్నా నేను. సడన్గా బస్సు ఆగి చూసి వాళ్ళు లోపల అసిస్టెంట్ వచ్చి టీ తాగేవాడు టీ టీ తాగండి అని చెప్పేసి పిలిస్తే వచ్చేసినాం అనమాట అందరం బయటికి. ఈ బస్సు ఇప్పుడు చూడనీకి ఇట్లా కనపడుతుంది కానీ ఇక్కడ ఇక్కడికి దగ్గరికి వెళ్ళి చూస్తే మొత్తం బస్సు అంతా సొట్టలు అన్ని అన్ని సొట్టలు గీతలే ఉన్నాయి. వాళ్ళ ఇష్టం ఇష్టం వచ్చినట్టు కొట్టేస్తారు బస్సుని, తెలిసిందే కదా గవర్నమెంట్ది. ఫైనల్గా అయితే హైదరాబాద్కి వచ్చేసినాం. రామోజీ ఫిలిం సిటీ కూడా దాటేసినాం అనమాట. ఇక కొంతసేపట్లో మనం అయితే ఎల్బీ నగర్లో దిగిపోతాం బస్సు ఇది. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ అయింది, ఫైవ్ టెన్ అట్లా అయింది. మామూలుగా అయితే మనం ఫైవ్కి దిగేయాలి. వాడు హైవే మీద కొట్టినా సరే అది అంటే ఒకే లెవెల్లో వచ్చాడు, సిక్స్టీలో వచ్చాడు. వాళ్ళు యావరేజ్ చూసుకుంటారు కదా, సిక్స్టీలో అయితే యావరేజ్ వస్తుంది బస్సు, అదే రీతిలో వచ్చారు. ఇప్పుడు అక్కడ అయితే ఇప్పుడు ఎంత త్రీ త్రీ హండ్రెడ్ వేసుకోండి, త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ వేసుకోండి. అదే మనకి అక్కడైతే వాడు బస్సు వంద కొడతాడు, గంటకి వంద కొడతాడు, మూడు గంటలు వచ్చేస్తాము. ఇది మనకంటే ఇక్కడ ఏంటంటే మనోళ్ళు మైలేజ్ చూస్తారు, వాడు మైలేజ్ చూడు, స్పీడ్ కంట్రోల్ ఉండదు వాడికి. ఇంకా వాళ్ళతో పోల్చుకుంటే మనోళ్ళు వంద రెట్లు బెస్ట్ బస్ డ్రైవర్స్ బస్ తోలడంలో వాళ్ళు. కాకపోతే ఏంటంటే వాడు ఈ మూడు గంటలు three and two and half three అవర్స్లో తీసుకెళ్ళిపోతాడు. కానీ వాళ్ళకి ఏదన్నా ఏదన్నా జరగ జరిగిందంటే ఇక అట్టే. కానీ మన వాళ్ళు అట్లా కాదు, చక్కగా జాయిగా ఎటువంటి ప్రాబ్లం లేకుండా అయితే తీసుకొచ్చి సేఫ్గా ల్యాండ్ చేస్తారు మనల్ని, ఎటువంటి ఇబ్బంది లేకోకుండా.
హోటల్ మౌర్య, ఎల్బీ నగర్లో హోటల్ మౌర్యకి అయితే వచ్చేసిన. ఇక మనకు ఐదున్నర అని చెప్పేసి అన్నాడు, వచ్చేసరికి ఆరు ఆరున్నర అయింది. రూమ్ అయితే బాగానే ఉందంట హోటల్ మౌర్య. ఇక కొంచెం సేపు రెస్ట్ తీసుకొని పడుకొని నైన్కి అట్లా వెళ్ళిపో వెళ్ళిపోతాను. ఇక మళ్ళీ మా ఫ్రెండ్ ఉండి వచ్చేసేయ్ అని అన్నాడు. నేనే ఎందుకులే అన్నా, రూమ్లో రూమ్లో ఉండాలి అని చెప్పేసి ఇక్కడికి వచ్చాను అనమాట.
ఇప్పటి వరకు కూల్ కూల్గా ఉన్న హైదరాబాద్ ఇప్పటి నుండి హాట్ హాట్గా మారుతుంది అనమాట. ఇప్పటి నుండి ఇక ట్రాఫిక్ అయితే ఫుల్ ఏర్పడుతుంది, చూస్తూ ఉన్నాం కదా. హైదరాబాద్ అవుట్ సైడ్ వ్యూ బాగుంది కదా. ఇప్పుడు మా వాళ్ళు అక్కడ జాంబియాలో చాలామంది అడిగారు, బిల్డింగ్స్ ఎట్లా ఉంటాయి, ఇల్లు ఎట్లా ఉంటాయి అని అడిగారు. ఇది కామినేని హాస్పిటల్, ఇది ఇవేమో అపార్ట్మెంట్స్. ఇప్పుడు వాళ్ళకి చూపిస్తాను నేను, ఫోటో తీశాను, మా ఓన్కి పెడతా నేను, చూసి అవాక్ కావాలన్నమాట. మా దగ్గర వర్కర్స్ ఉన్నారు కదా వాళ్ళందరూ ఈ ఈ ఫొటోస్ చూసి అవాక్ కావాలన్నమాట. డ్రోన్ తీసుకొద్దాం అనుకున్నా, డ్రోన్ తీసుకొస్తే బాగుండేది. కొన్ని కార్లు అయితే పెట్టేసి ఉన్నాయి, మరి ఈ సెకండ్ హ్యాండ్ రెంట్కు తెలియదు కానీ న్యూ మల్టీ కార్స్ ఉంది. పార్క్ అండ్ సేల్స్ సేల్స్కే సేల్స్కే పెట్టారు కార్లని.
ఈ సెకండ్ హ్యాండ్ కార్లు అనుకుంటా, మొత్తం సేల్కి పెట్టారు. ఫైనాన్స్లో కూడా వాళ్ళే చేస్తారు అనుకుంటా మరి.
అన్న వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. నేను మీ గుడివాడ బాయ్ సైనింగ్ ఆఫ్. మళ్ళీ ఇంకో వీడియోతో వస్తా. Bye bye.
పెట్టేశారు.